అందరికీ నమస్కారం అండి నిన్న నర్సీపట్నంలో నారా పప్ప లోకేష్ శంకారావు అని చెప్పి మరి సభకు రావడం జరిగింది రెండున్నరకి సభ ప్రారంభిస్తారని చెప్పి మూడున్నర వరకు కూడా రా కదలెరా అని చెప్పి పాటలు ఎన్ని పెట్టినప్పటికీ కూడా శ్రీధి రాలపోతే సుమారుగా గంట పాటు బస్సులోనే ఉండి అప్పుడు వెయ్యి కుర్చీలు వేసిన ఆ సభలో వెయ్యి కుర్చీలు మాత్రమే వేశారు వెయ్యి కుర్చీలు కూడా నిండితే ఒక ఐదు వందల మంది వెయ్యి మంది అంటే సుమారుగా రెండు వేల మందితో ఈ నారా లోకేష్ ఏదైతే పప్పు లోకేష్ ఉన్నాడో ఆ సభ నిర్వహించడం జరిగింది ఇదే నర్సీపట్నంలో గత నెలలో కేవలం మా విశాఖపట్నం జిల్లాకు సంబంధించి నాయకులు వస్తే నలభై వేల మంది పైగా బస్సు యాత్ర సక్సెస్ చేసిన ఘనత మరి జగన్ అభిమానులది అంటే ఇలాంటి రెండు వేల సభ పెట్టి మరి ఎన్నో అంశాలు చేశాడు ఈ రోజు పప్పు లోకేష్ ఏమంటాడంటే ఉత్తరాంధ్ర సభ ఈయన శంకరరావు సభ అదిరిపోయిందంట దీన్ని చూసి మరి ప్యాలెస్లో పిల్లి వచ్చ అని చెప్పి అంటాడు ఒకరి లోకేష్ ఎవడరా పిల్లి ఎవడ పులి నీ తెలుసుకోసారి ఈ రోజు రాష్ట్రంలో ఎవరైనా అడుగు పిల్లి ఎవరంటే ఈ నారా లోకేష్ అని చెప్తారు అదే పులి ఎవరైనా అడుగు ఈ రోజు రాష్ట్రంలో పులి ఉందంటే పులి బెందుల్లో ఉంటుందని రా బాబు పులికి పిల్లికి తేడా తెలుసుకుని నీలాంటి పిల్లిలు ఎంతమంది వచ్చినా సరే మా పులిని ఏమీ పేకలేరన్న సాగితే మరి నారా పప్పులోకి తెలుసుకోవాలని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తున్నాను మరి అంటాడు మరి మేము అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి మళ్ళీ చెప్తాడు ఆనాడు రెండు వేల పద్నాలుగులో మీ నాన్న ఈ ఫోర్ ట్వంటీ చంద్రబాబు చెప్పాడు ఏమన్నాడు మేము అధికారంలోకి వస్తే ప్రతి ఇంటికి కూడా ఉద్యోగం ఇస్తాం ఉద్యోగం ఇప్పుడు రెండు వేల రూపాయలు నిరుద్యోగులు ఇస్తా అని చెప్పి మాయ మాటలు చెప్పి నిరుద్యోగులు మోసం చేశాడు ఇప్పుడు మళ్ళీ నువ్వు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చి మళ్ళీ మూడు వేల రూపాయలు ఇస్తా అని చెప్పి నిరుద్యోగులను మోసం చేయడం చూస్తున్నావు నిరుద్యోగులు అందరూ తెలుసు మీరు ఎలాంటి పప్పు ఎలాంటి ఫోర్ ట్వంటీ కాళ్ళు ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన సంగతి పప్పు లోకేష్ తెచ్చుకోవాలి ఇక చూస్తా అంటాడు నిన్న త్వరలో మేము అధికారంలోకి వస్తే జూనియర్ కాదు ఇస్తాను అంటాడు అసలు బుద్ధి ఉందరా నీకు అసలు స్క్రిప్ట్ అప్పుడు ఇచ్చాడు నాకు తెలియట్లేదా జూనియర్ కాదు శాంక్షన్ చేసి సుమారుగా అప్పటికి ఇరవై రోజులు అయింది మేము అదే నా నాతవరంలో జూనియర్ కాదు శాంక్షన్ చేసి నెల రోజులు అయితే ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వస్తే జూనియర్ కాదు అంటాడు ఈ పప్పు లోకేష్ అసలు బుద్ధి ఉందా లేదని అడుగుతున్నా ఇంకోటి అంటాడు ఈ రోజు నస్సీబడిన ఎమ్మెల్యే మరి కానీ లేటరేట్ కానీ నూట యాభై కోట్లు సంపాదించాడు అంటారు అసలు బుద్ధిందర నీకు స్క్రిప్ట్ ఎవడిచ్చాడు నీ పక్కనే దోపిడి నా కొడుకు అయ్యిన పాత్రను పెట్టుకొని ఎసుగులోని లేటరేట్లోని వందల కోట్లు సంపాదించా అన్నాడు తెలుగుదేశం ప్రభుత్వ నువ్వు వాళ్ళని అనుకుంటా మమ్మల్ని అంటావా ఒక్క అయినా సరే ఒక్క రూపాయి అయినా సరే ఒక్క పైసా సరే అవినీతి చేసి నిరూపించరా చెప్పి పప్పులోకి పప్పు మీ ద్వారా మరి హెచ్చరించడం జరుగుతుంది ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వ హాయంలో అంటే ఎలాగుంటుంది అంటే పచ్చకామలక్ష్మి వాక్కుమంతా పచ్చగా ఉంటుంది అంట అలాగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఆనాడు రాష్ట్రాన్ని దోచుకున్న దోపిడీ నా కొడుకులు ఎవరు ఈ ఫోర్ చంద్రబాబు గారు ఈ పప్పు లోకేష్ గారు ఈ దోపిడీ దొంగ మీ మీలాంటి వాళ్ళందరూ కూడా మా మమ్మల్ని మా నాయకులని విమర్శిస్తే చాలా విడ్డూరంగా ఉంది ఆనాడు తెలియదేశంలో చెత్త పరిపాలన ఇచ్చిన చెత్త నా కొడుకులు ఎవరు అంటే ఈ ఫోర్ చంద్రబాబు ఈ పప్పు నారా లోకేష్ ఈ దోపిడీ దొంగ అయినపాత సంగతి ఈరోజు రోజు ప్రజలందరికీ కూడా తెలుసు ఒక అంటే నాడు ఇలాంటి అంటే ఇలాంటి వాళ్ళు ఎంతమంది సరే అయిన పాత్ర లాంటివి ఈ పప్పు లోకేష్ గారు కానీ ఎవరు ఫోర్ ట్వంటీ చంద్రబాబు గారు ఎంతమంది ఏకమైన సరే మా నాయకుని ఏమి పేగదరన్న సంగతి ఇది తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియపత్రం జరుగుతుంది ఇక చూస్తే అయ్యన పాత్రుడు మాట్లాడతాడు ఇటు చాలా విమర్శలు చేస్తాడు ఒరే అయ్యంద పాత్రుడు ఒకటే అడుగుతున్నాను నీలాంటి దొంగ కొడుకులు ఎవరైనా అన్నారు ఈరోజు ఈ ప్రపంచంలో దొంగ కొడుకులు ఎవరన్నా అన్నారంటే నారా లోకేష్ పప్పు లోకేష్ ఫోర్ ట్వంటీ చంద్రబాబు అయిన పాత్రని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తాడు మీరు మా నాయకుల గురించి విమర్శిస్తే చాలా విడ్యోగం ఉందని చెప్పారు